హయత్నగర్ రీసెర్చ్ ఫామ్లోని కృషి విజ్ఞాన కేంద్రంలో వ్యవసాయ, పర్యావరణ మండలాలకు సాంకేతికతను లక్ష్యంగా చేసుకోవడంపై కిసాన్ మేళా నిర్వహించబడింది. పత్తి ఉత్పాదకతను పెంచడానికి ఉత్తమ పద్ధతుల ప్రదర్శనలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హైదరాబాద్ ICAR director doctor Sheikh N Meera, ఇతర ప్రముఖులు రంగారెడ్డి జిల్లా వ్యవసాయ అధికారి బి నరసింహారావు, ఐసీఏఆర్ క్రీడా IC director doctor S Kebal, principal scientist, nodal officer doctor AR Reddy, KVK senior scientist cum head doctor Chandrakant, chief technical officer doctor D Sudheer పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులు రైతులకు పత్తి సాగుపై పలు అంశాలను వివరించారు. హై డెన్సిటీ ప్లాంటింగ్ సిస్టమ్ యొక్క ప్రాథమిక అంశాలైన తెగుళ్లు, వ్యాధులు, నీటి నిర్వహణ, విత్తడంలో యాంత్రీకరణ పాత్ర, కపాస్ పికింగ్ మొదలైన వాటిపై అవగాహన కల్పించారు. నాగ్పూర్లోని Indian Council of Agricultural Research, Central Institute for Cotton Research భారతదేశంలో పత్తి ఉత్పత్తిని పెంచడానికి పత్తిపై ప్రత్యేక ప్రాజెక్ట్ హై డెన్సిటీ ప్లాంటింగ్ సిస్టమ్ను ప్రారంభించింది. విభిన్న పరిస్థితులలో పత్తి సాగు ఉత్పాదకత, స్థిరత్వం, ఇన్పుట్ ఖర్చులను తగ్గించడం, స్థితిస్థాపకతను మెరుగుపరచడం, వాతావరణ పరిస్థితులకు సరిపోయే ఉత్తమ వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించడంతో పాటు రైతులకు ఆర్థిక సహాయం అందించడంపై దృష్టి పెట్టామని తెలిపారు. పత్తి సాగును ప్రోత్సహించడానికి కేంద్ర ప్రభుత్వం రైతులకు ఆర్థిక సహాయం అందిస్తుందని కూడా వారు తెలియజేశారు. ఈ సమస్యలను పరిష్కరించడానికి సకాలంలో విత్తనాలు వేయడం, పురుగుమందుల వాడకం, నీటిపారుదల వంటి ఈ ప్రాజెక్టు కింద ఇవ్వబడిన సూచనలను పాటించాలని రైతులకు సూచించారు. ఈ కిసాన్ మేళా కార్యక్రమంలో రంగారెడ్డి జిల్లా నుండి దాదాపు 425 మంది రైతులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర స్థాయిలో ప్రదర్శన క్షేత్రాలు ఏర్పాటు చేసినటువంటి అధిక సాంద్రత కలిగినటువంటి ప్రత్తి పండించే విధానం ద్వారా రైతుల యొక్క ఆదాయాన్ని ఏ విధంగా పెంపొందించవచ్చు, అదేవిధంగా వేరే ప్రతి రైతులకి దీని మీద అధిక సాంద్రత కలిగినటువంటి ప్రత్తి పండించే విధానం మీద అవగాహన కోసం ఈ కేంద్రీయ మెట్ట పరిశోధనా సంస్థ ఆధ్వర్యంలో నడుపబడుతున్నటువంటి ఈ కృషి విజ్ఞాన కేంద్రం రంగారెడ్డి జిల్లా హయత్ నగర్లో ఈ రోజున జరిగినటువంటి ఈ రైతు సదస్సులో అనేక మంది రైతులు, శాస్త్రవేత్తలు, అదేవిధంగా మన అధికారులు, వ్యవసాయ అధికారులు, జాయింట్ డైరెక్టర్ అగ్రికల్చర్ గారు, వీళ్ళందరూ పాల్గొనటం జరిగిందనమాట. అయితే మనందరికీ తెలుసు, ప్రపంచంలోనే భారతదేశం ఏంటంటే పత్తి పండించే విస్తీర్ణంలో కానివ్వండి, పంట ఉత్పత్తిలో కానివ్వండి ప్రథమ స్థానంలో ఉంది. అదే మన తెలంగాణ చూసుకుంటే దేశ స్థాయిలో పండించే ప్రత్తి ఎంతైతే పండిస్తామో నాణ్యమైన పత్తి పండించే రాష్ట్రాల్లో తెలంగాణ ముందుందనమాట. అయితే అనేక కారణాల వల్ల ప్రతి ఒక్క ఉత్పాదకత అనేది చాలా తక్కువ ఉంది. అంటే దాదాపుగా 2 క్వింటాళ్ళు, 3 క్వింటాల నుండి 4 క్వింటాలు ప్రతి హెక్టేర్కి ఉంది. కాబట్టి ప్రత్తిలో నాణ్యత అదేవిధంగా ఉత్పాదకత పెంచడానికి కావలసినటువంటి కార్యాచరణని భారత ప్రభుత్వము అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో భాగంగా అతి ముఖ్యమైనటువంటి పథకము గత 2 సంవత్సరాల్లో మన కృషి విజ్ఞాన కేంద్రాలు అదేవిధంగా వ్యవసాయ అధికారుల ద్వారా దాదాపుగా 2500 మంది రైతుల పొలాల్లో క్షేత్రస్థాయిలో ప్రదర్శన క్షేత్రాలను ఏర్పాటు చేసి హై డెన్సిటీ ప్లాంటింగ్ సిస్టమ్ని మనం ప్రైవేటు హైబ్రిడ్ల సహకారంతో దాదాపుగా 5 క్వింటాళ్ళు 6 క్వింటాళ్ళు ఒక ఎకరానికి వచ్చే స్థాయి నుండి 12 నుండి 15 క్వింటాళ్ళు, కొంతమంది రైతులు ఏంటంటే రంగారెడ్డి జిల్లాలో 17 క్వింటాళ్ళు తీసిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అతి తక్కువ ఖర్చుతో తక్కువ యాజమాన్య పద్ధతుల్లో ఎక్కువ ఆదాయాన్ని పొందటానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇవాల్టి రోజున ప్రతి రైతుల కోసం ఈ అవగాహన సదస్సుని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా దాదాపుగా ఒక 4-5 రైతులు ప్రత్తి పండించి అధిక సాంద్రతతో దాదాపు 15 క్వింటాళ్ళు తీసినటువంటి రైతులు వారి అనుభవాల్ని కూడా పంచుకోవటం జరిగింది. అదేవిధంగా ప్రైవేట్ ఇండస్ట్రీ నుండి వారి యొక్క బయోలాజికల్ ప్రొడక్ట్స్ కానివ్వండి, లేకపోతే హైబ్రిడ్లు కానివ్వండి, వేరే ఏవైతే ఇన్పుట్స్ ఉన్నాయో వాటిని కూడా ప్రదర్శన క్షేత్రాలని ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగిందనమాట. రాబోయే కాలంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఇక్కడ అధిక సాంద్రత కలిగినటువంటి పత్తి పండించే విధానంలో క్షేత్రస్థాయిలో జరిగినటువంటి ఈ అనుభవాలన్నింటినీ క్రోడీకరించి రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయటం ద్వారా రాష్ట్ర స్థాయిలో మరింత పెద్ద మొత్తంలో ఈ పథకాన్ని రూపొందించి ఇంప్లిమెంట్ చేసి ప్రతి ఒక్క ప్రతి రైతు అధిక సాంద్రత కలిగినటువంటి పత్తి పండించే విధానాన్ని ఏర్పాటు చేసుకొని అధిక ఆదాయాన్ని పొందుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. తెలంగాణలో తీసుకుంటే ఈ రంగారెడ్డి కృషి విజ్ఞాన కేంద్రం కొంతమంది రైతుల క్షేత్రాల్లో అధిక సాంద్రత కలిగినటువంటి పత్తిని పండించే ప్రదర్శన క్షేత్రాలు గత 2-3 సంవత్సరాల నుండి ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ రోజున ఈ రైతు సోదరులు సోదరీమణులందరూ రంగారెడ్డి జిల్లా నుండే కాకుండా ప్రక్కనున్న జిల్లాల నుండి కూడా ప్రత్యేకించి ప్రతి రైతులు వచ్చి ఈ అవగాహన పెంపొందించుకోవటానికి ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగిందన్నమాట.
ఈరోజు కేవీకే క్రీడా ఆధ్వర్యంలో జరిగిన రైతు సదస్సుకు అధిక సాంద్రత మీద పత్తి సాగు విషయం మీద అవగాహన కలిగించడానికి రైతులకు ఈ రైతు సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది.
ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాలో మరి పత్తి ప్రధానమైనటువంటి విస్తీర్ణంలో సాగు చేయటం జరుగుతుంది. సుమారు 1,39,000 ఎకరాల్లో ఈ వానాకాలం 2024 సంవత్సరంలో సాగు చేయటం జరిగింది. కేవీకే ద్వారా ప్రధానంగా 3 మండలాలు మంచాల, అమంగల్ అండ్ మాడ్గుల ఈ యొక్క మండలాల్లో ఈ అధిక సాంద్రత గల పత్తి విస్తీర్ణం వేయటం జరిగింది. సుమారుగా 891 ఎకరాల్లో ఈ యొక్క పత్తి సాగుని ప్రదర్శన క్షేత్రాలను నిర్వహించడం జరిగింది. దీనిలో ప్రధానంగా కేవీకే క్రీడా యొక్క ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమం వల్ల రైతులు సరాసరిన 2 నుంచి 3 ఎకరాలు ఆ 3 క్వింటాలలో ఒక అధికమైనటువంటి ఎకరాకు అధికంగా దిగుబడి సాధించడం జరుగుతూ ఉంది. అది కొంతమంది 17 క్వింటాలు కూడా ఎకరానికి మాడుగుల మండలంలో తీయటం జరిగింది. అంటే టెక్నాలజీ ఏందో అదే విస్తీర్ణంలో ఒకే విస్తీర్ణంలో మొక్కల యొక్క సాంద్రత పెంచటం వల్ల ఒక 5 రెట్లు 6 రెట్లు మొక్కల సాంద్రత, దానికి కావాల్సినటువంటి స్పేసింగ్ ఇచ్చి మరి ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ వాడటం వల్ల ఈ యొక్క టెక్నాలజీ వల్ల రైతుకు ఎకరానికి మరి 2 నుంచి 3 క్వింటాలు పెరగటం అనేది మనం గమనించడం జరిగింది. ఇది మరి ఈ యొక్క టెక్నాలజీని ఒక గ్రామ అప్రోచ్గా తీసుకోవాలనేది రిక్వెస్ట్ చేయటం జరిగింది. ఒకవేళ గ్రామానికి యూనిట్గా చేసుకొని అక్కడ వేసే పత్తి వేసే రైతులందరూ కూడా ఈ యొక్క సాంకేతిక విధానాన్ని పాటించినట్లయితే వారు సాధించిన విజయాన్ని మిగతా గ్రామ రైతులు కూడా పాల్గొని మరి ముందుకు పోవడానికి అవకాశం ఉంది. దీంట్లో కొన్ని మెరిట్స్ డిమెరిట్స్ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రాక్టీస్ చేసేటప్పుడు వస్తూ ఉంటాయి. వాటిని అధిగమించిన రైతుల యొక్క సక్సెస్ స్టోరీని మనం తీసుకోవాలి. అదేవిధంగా ప్రధానంగా యాంత్రీకరణ అనేది ఎక్కువ పాత్ర పోషిస్తుంది. గడ్డి తీయటం కానీ, అదేవిధంగా కలుపు అంటే కలుపు తీస్తారంటే కలుపు తీసే విధానం కానీ, అలాగనే పంట కోతకు వచ్చినప్పుడు పంట తీత కూడా, పత్తి తీత కూడా దాని మీద కూడా కొన్ని యాంత్రీకరణ విధానం కనుక పాటించినట్లయితే ఏదైతే వ్యవసాయ కూలీలు మనకి పత్తి తీతలో ఇబ్బందికరంగా సమస్యగా ఉందో దాన్ని అధిగమించడానికి అవకాశం ఉంది. దాన్ని కేవీకే ఈ క్రీడా యొక్క అనుసంధానంతో దాన్ని కూడా అధిగమించి రైతులు మరి ఈ యొక్క అధిక సాంద్రత పత్తి సాగుని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంప్లిమెంట్ చేయటానికి కేవీకే శ్రీకారం చుడుతుందని నేను భావిస్తున్నాను. Thank you అండి.